వైసీపీని కూడా తొక్కేస్తామని చెప్పి pawan kalyan మాట్లాడుతున్నారు.
వైసీపీని అణగదొక్కుతానంటున్నారు, అధపాతాళానికి తొక్కుతానంటున్నారు.
అదేదో సినిమాలో ఉంది, భాష ఒకసారి చెప్తే 100 సార్లు అన్నట్టు. ఈయన 24 సీట్లు అంటే 240 అనుకుంటే అసలు ముందు పోటీ పెట్టడానికి ఆయన లేదని, ఆయనేమో ఒక పక్క మాకు శక్తి ఉందా, మనకు కార్యకర్తలు మనకున్నారా, బూత్ స్థాయిలో వీళ్ళందరికీ భోజనాలు పెట్టాలి కదా, దానికి డబ్బులు ఉన్నాయా, tdp తో పోటీ పడగలమా అని అన్న వ్యక్తి 24 సీట్లు గెలిచేవి చూస్తానని చెప్పి మొన్న ఎప్పుడో నేను ఆ సాక్షి పేపర్లోనే చదివిన. ఆ 24లో కనీసం ఒక 7, వీళ్ళకు 30,000 దాటిన 15 సీట్లలో ఒక 7 tdp పోటీ చేస్తుంది. అంటే నువ్వు విన్నింగ్ సీట్స్ అంటే విన్నింగ్ ఛాన్స్ ఉందో బలమైన సీట్లని ఆయన అనుకుంటే ఆ 30,000 వచ్చిన వాటిలో పోటీ పెట్టాలి. అవేమి ఇవ్వలే. ఆ నెల్లిమర్ల 7,000 వచ్చినవి, 4,000 వచ్చినవి, ఇట్లాంటి ఒక్కటే ఇచ్చినట్టున్నాడు. కాకినాడ రూరల్ ఒకటే I think అప్పుడు కన్సిడరబుల్ ఓట్లు వచ్చింది ఇచ్చినట్టున్నాడు chandrababu నాయుడు. మిగిలినవన్నీ ఏదైతే పోతాడో గ్యారంటీగా chandrababu నాయుడుకు అనుమానం ఉందో అలాంటి చోట అంది తను 24 ఇచ్చాడు. ఆ చీటీ చూడలే ఎంత ఉందో. ఈయనేమో బాగా నీట్గా pawan kalyan గారి కల రంగుల ఫోటో పెట్టుకున్నాడు, ఎందుకంటే ఆయన ఓట్లు కావాలి కాబట్టి ఆయనకున్న ఓట్లు. గాజు గ్లాసు కూడా బొమ్మ పెట్టాడు chandrababu నాయుడు. ఈయనకేమో 5 ఒక మెడికల్ షాప్లో రాసిస్తారట చిత్రకాగితం మీద ప్రిస్క్రిప్షన్, అట్లాంటి దాని మీద రాసిచ్చే అది పెట్టుకుని వచ్చి చదువుకొని ఈయన వచ్చి నేను వామనావతారం అధఃపతాళానికి తొక్కుతా బలి చక్రవర్తి ఇది అని చెప్పి ఇవన్నీ మాట్లాడితే ఏ ప్రజలు దేంతో నవ్వుతారని అది కూడా లేకపోతే ఎట్లా వీళ్ళకు?
ఆయన ఏదో కండువా అని అగ్ని అని ఏదో మాట్లాడుతుంటే మీరు నవ్వుతారు సార్ pawan kalyan అంటే. ఆయన కండువా అని అది ఇది అంటే మీరు నవ్వుతారు అది pawan kalyan పేరు ఎత్తితే.
మేము నవ్వుతామంటే ఆయన మాట్లాడుతున్నాయి. నిజంగా సీరియస్గా పొలిటికల్ పార్టీ పెట్టొద్దని ఎవరన్నారు? 2000 ఎప్పుడైనా మొదలుపెట్టింది 14లో ఫస్ట్ దిగాడు, అంతకుముందు నుంచి అంటున్నారు, 10 ఏళ్ళు అయింది. పోలిక సమకాలీన చరిత్రలో క్లియర్గా ఇంకో పక్క జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నారు. ఆయన 2012లో తను పెట్టారు పార్టీ, 12లో పార్టీ పెట్టారు, 14లో 175 స్థానాలకు, 14కు ముందే స్థానిక సంస్థల్లో మొత్తంగా పోటీకి దిగారు. ఎవరైనా రాజకీయ పార్టీ డెమోక్రసీలో పెట్టాలంటే, నీకు నిజంగా ప్రజలకు ఏదైనా సేవ చేయాలంటే ముందు 175 నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను పెట్టడము, కమిటీలు పెట్టడము, ఏదో సీరియస్నెస్ ఉంటుందిగా. ఎక్కడుంది ఆయన సీరియస్నెస్? ఈయన చెప్పి స్టేట్మెంట్ రాసిస్తే చదవడము, ఈయనకు అవసరమైనప్పుడు బయటికి రావడము, మళ్ళీ లోపలికి వెళ్ళిపోవడం, 6 నెలలకు 2 నెలలకు ఒకసారి చూసుకోవడం, సీరియస్నెస్ ఎక్కడుంది? ఈరోజు మనకు లేదు కదా. మనం ఎదిగే పార్టీ అంటే ఆయన కూడా విజన్ 2070 ఏదో పెట్టుకొని janasena విజన్ 2070 అప్పటి మేము ఇది చేస్తామని ఏదైనా పెడితే పెట్టుకోవాలి. అలాంటిది లేకుండా ఊరికి మామి తిట్టి సినిమా డైలాగులు 10 చెప్పి ఇవి చేయడం అంటే ఎవరి కోసం పని చేస్తున్నారో అర్థమవుతుంది. ఇక్కడికి వచ్చేది నాకు కనపడేది ఏంటంటే chandrababu నాయుడు ఇదే క్యాచ్ 22 అని ఉంటుంది. ఇటు వెనక ముందుకు పోలేని పరిస్థితి. కాపు ఓట్లు రావాలా బాగా, అవి ఆయన తరపున అవన్నీ మొత్తంగా తనకు రావాలా, chandrababu నాయుడు రావాలంటే pawan kalyan ఇమేజ్ బాగా పెంచాలా. అది కొంత పెంచినారు, లార్జర్ దాన్ లైఫ్ సైజ్ ఇది క్రియేట్ చేశారు ఆ ఎల్లో మీడియా వాళ్ళందరూ కలిసి. మరి అంతైనాక ఎక్స్పెక్టేషన్స్ పెరుగుతాయి. ఆయన అభిమానులు లేక ఎవరన్నా నిజంగా ఓట్లు వేయాలనుకున్న వాళ్ళు మరి నువ్వు సీఎం అవుతావా అని వాళ్ళు అడిగారు. దానికేమో అవకాశం లేకపోయా. సో ఇప్పుడు ఏం చేయాలి? అందువల్ల ఇక్కడికి వచ్చేసరికి ఆ ఆశలు అంత పెరగకపోతే ఆ ఓట్లు రావు, పెంచకపోతే. అవి పెంచిన తర్వాత సీట్లు ఇవ్వకపోతే వాళ్ళ అక్కడ నుంచి అంతే బూమరాంగ్ అవుతుంది, అంతే నెగటివ్ బ్యాక్లాష్ వస్తుంది. అది ఈరోజు కనపడింది. అల్టిమేట్ రిజల్ట్ మేము ముందు నుంచి ఏం చెప్తున్నామో అదే జరుగుతుంది. ముందు నుంచి ఏం చెప్పాము, ఈయన ఆయన జోబులో లేదా ఆయన కీ ఇస్తే ఆడే ఇది, ఆయన పెట్టుకున్న అవుట్ సోర్సింగ్ ఏజెన్సీ లాంటిది అది. దాని నుంచి కావాల్సిన లాక్కోవడం ఒకటే ఈయన. దాని బదులు ఈయన పార్టీలో పెట్టుకుంటే సరిపోతుంది. పార్టీలో పెట్టుకుంటే అంటే వాళ్ళు ఎవరు ఈ పార్టీకి ఓటు వేయరు. దానికోసం ఈ ముసుగు వేశాడు. ముసుగు తీయగానే ఈ బ్యాక్లాష్ మొదలైంది. సో ఆయన బోకరింపులు, ఆయన అరుపులు ఏం చేసినా నిన్న మొత్తం తాడేపల్లిగూడెంలో జరిగిన సభ నబడే ఏదైతే వాళ్ళు ఉందో అది చూడగానే అయిపోయింది. ఇది అట్టర్ ఫ్లాప్ క్లోజ్ అయిపోయింది వాళ్ళది. అంతకుముందు సీట్ల దగ్గరే ఫస్ట్ దెబ్బ పడిపోయింది. రెండోది ఆ సభ పెట్టుకున్నారు, ఫస్ట్ సభ అనుకుంటా ఇది, లిస్ట్ ప్రకటించారు. అది మొత్తం ఫ్లాప్ షో అయ్యేసరికి ఇంకా అసలు వీళ్ళది ఏం లేదనేది కనపడుతుంది. రేపు రిజల్ట్స్ కూడా అదే వస్తాయి. మా దీనికి సంబంధించినంత వరకు టాలీ కూడా మేము అనుకున్న టార్గెట్ రీచ్ అవుతాం.
అంటే కాపు నాయకులు కూడా అభ్యంతరం వ్యక్తం చేస్తున్నారు సార్. హరిరామ్ జోగి లాంటి వ్యక్తులు కూడా లెటర్ రాస్తున్నారు. కనీసం జైల్లోకి వెళ్ళి అవుట్లెట్గా మద్దతు వచ్చి కూడా 24 సీట్లకే పరిమితం అయ్యారని చెప్పి కూడా మాట్లాడుతున్నారు.
అదే మేమంటున్నది అదే, ఎవరైతే వాళ్ళకు నిజంగా ఆయన అభిమానించే వాళ్ళు లేకుంటే ఆ సామాజిక వర్గం వాళ్లకు ఏమన్నా ఇది ఉంటే ఆయన కావాలని కోరుకుంటారు. కానీ pawan kalyan కాదు. కానీ chandrababu వేయడానికి ఈయనకుంటే ఉండొచ్చు రీజన్స్, pawan kalyan ఒప్పందాలు లోపాయికారివో ఇలా ఈయనకుండొచ్చు. వాళ్ళకి ఎందుకు ఉంటుంది? వాళ్ళకి ఈరోజు హోప్ పెట్టుకున్నారు. మేము చెప్తున్నాం ఇవి కూడా 20-30 గురించి అని. ఆయన అందుకే ఈయన సన్నాయి నొప్పులు నొక్కుతున్నారు pawan kalyan. 6 నెలల నుంచి సీట్లు ముఖ్యం కాదు, సీట్లు ముఖ్యం కాదు, మనం ఎంతసేపు నా ప్రజాసేవ ముఖ్యం, ప్రజల తరఫున క్వశ్చన్ చేయడం అవసరం అని అంటున్నా కూడా వాళ్ళకి ఎక్కల. ఇప్పుడు ఫైనల్గా ఇది కనపడింది. ఎప్పుడైతే వాళ్ళు ఎక్స్పెక్ట్ చేశారో వాళ్ళు షాక్ తింటారు, ఖచ్చితంగా డిసప్పాయింట్ అవుతారు. అదంతా ఈరోజు రిఫ్లెక్ట్ అవుతుంది.